హలో అండి, ఈరోజు చక్కని రుచి, పొడి పొడిలాడుతూ కమ్మని పుల్ల పుల్లగా ఉండే సేమియా పులిహార చాలా టేస్టీగా ఉంటుంది, మంచి టిప్స్ తోటి. ఇలా ముందుగా మంచి సేమియా మీరు ఏది ఏ ఏ బ్రాండ్ అయినా పర్వాలేదు, ఇలా ఎక్కువ నీళ్ళు తీసుకోండి. ఆ ఎక్కువ నీళ్ళల్లో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, పసుపు దీనిలోనే వేస్తే సేమియా అంతటికీ పట్టి బాగుంటుంది. ఇదొక టిప్పు గుర్తుపెట్టుకోండి. ఆయిల్ కంపల్సరీ వేసుకుంటాం వలన పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇదొక టిప్ అనమాట. ఈ టిప్స్ అన్నీ పాటిస్తే మీకు పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇదంతా నీళ్లు మరిగిన తర్వాత ఈ సేమియా మొత్తం వేసేసేసి ఎక్కువసేపు మాత్రం ఉడకకూడదండి. ఎయిటీ పర్సెంట్ ఉడికితే చాలు. జస్ట్ ఒక టూ మినిట్స్ కంటే ఉంచవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ నీళ్లు బాగా మరిగి ఉంటాయి కాబట్టి అలా వేసేసి టూ మినిట్స్ కూడా అస్సలు పట్టదండి టైము. మంచి సేమియా అయితే. సేమియా ఇలా పట్టుకుని చూస్తే తెలిసిపోతుందండి. ఎయిటీ పర్సెంట్ ఉడికితే చాలు, అంతకంటే ఎక్కువ వద్దు. ఈలోగా మనం రెడీగా ఉంచుకోవాలి ఇలా వడపోసుకోవటానికి ఏదైనా ఒక పాత్ర. అదంతా ఇలా వెంటనే వడపోసి నీళ్లు కూడా రెడీగా ఉంచుకుని చల్లటి నీళ్లు వెంటనే పోసేయాలి. వెంటనే అది చల్లారకపోతే ఆ వేడికి కూడా మెత్తబడిపోద్ది అనమాట. అందుకని నీళ్లు అన్నీ రెడీగా ఉంచుకుని గబగబా ఎక్కువ నీళ్ళే పోసేయండి, మొత్తం చల్లారిపోవాలి. ఇలా ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఈ ముందుగా ఆవాలు పులిహోర పోపు లాగానే, తర్వాత వేరుశనగ గుళ్ళు, ఈ మినపప్పు, శనగపప్పు ఈ రెండు కూడా వేసి బాగా చక్కగా ఎర్రగా వేయించుకుంటే అప్పుడు కరకరలాడుతూ ఉంటాయి. ఈ జీడిపప్పు మాత్రం లేటుగా వేసుకోండి, మాడిపోతాయి కాబట్టి. జీడిపప్పు, ఎండుమిరపకాయలు, అల్లం తురుము ఇవన్నీ కూడా బాగానే వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఇదే కారం కాబట్టి ఇవన్నీ కూడా బాగానే వేసుకుని చక్కగా ఎర్రగా వేయించేసుకుని ఈ పోపు వాసనతోనే మీకు సేమియా పులిహోర మంచి టేస్టీగా ఉంటుంది. అలాగే ఫ్రెష్గా ఉన్న కరివేపాకు ఇది వేసేటప్పటికి అసలు వాసనే మారిపోద్దండి. పులిహోర వాసన అంతా ఇప్పుడే వస్తుంది ఇది వేసేటప్పటికి. ఒక్కటండి, సేమియా మాత్రం మీరు చాలా చక్కగా మెత్తగా అవ్వకుండా ఉడకపెట్టుకోవాలి. వెంటనే చల్లటి నీళ్లు పోసుకోవాలి. బాగా ఎక్కువ నీళ్లు చల్లగా ఉన్నాయి, ఐస్ నీళ్ళు పోసినా పర్వాలేదు. సేమియా మొత్తం చల్లారిపోవాలి. ఇలా రెండు నిమ్మకాయలు, అంటే మీరు తీసుకున్న దాన్ని బట్టి తీసుకోండి, సుమారుగా నిమ్మకాయ రసం తీసి ఇది ఒక చిట్కా. కొంచెం పంచదార కానీ బెల్లం కానీ వేసుకోండి. ఉప్పు ఒకసారి సేమియాలో మనం ఉప్పు వేసాం, మళ్ళీ ఇప్పుడు ఉప్పు వేస్తున్నాం. ఈ పంచదార వలన ఏంటంటే వెర్రిగా పులుపు లేకుండా, పుల్లగా అలా లేకుండా చక్క తీపి పులుపు కలిపి ఈ పులుపునంతా సమానంగా చేస్తుంది అనమాట. ఈ షుగర్ కానీ బెల్లం కానీ వేస్తే మంచి రుచి వస్తుంది. ఇలా పై పైన ఇలా రాసేసి ఆ రసం అంతా పోసేసి నిమ్మకాయ రసం ఇలా రాసి ఇప్పుడు ఇలా పొయ్యి తీసేసే చెయ్యాలండి. సేమియా వేసిన తర్వాత అస్సలు స్టవ్ కట్టేసేయండి. అది ఉంటే ఏంటంటే ఆ వేడి కూడా మళ్ళీ రెండోసారి హీట్ ఎక్కటం అసలు అనవసరం అండి. ఒకసారి వండిన పదార్థాన్ని హీట్ చేయటం అసలు అనవసరం. ఇలా నెమ్మదిగా కలపండి, ఎడాపెడా కలపకుండా ఇలా కలిపేసుకోవచ్చు. చల్లారబెట్టి కలిపేసుకున్నా కూడా ఓకే. చూసారా ఎంత బాగుందో, చెయ్యండి, చాలా బాగుంటుంది.